ఆమడగూరు మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం టీడీపీ మండల కన్వీనర్ గోపాల్రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పుట్టపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పల్లె రఘునాథరెడ్డి ఆదేశాల మేరకు బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు ఆమడగూరు మండలంలోని శ్రీ చౌడేశ్వరిదేవి అమ్మవారి గుడి దగ్గర నుంచి బయలుదేరి కసంద్ర, మహమ్మదాబాద్, జేకేపల్లి, కొట్టువారిపల్లి, తుమ్మల పోలకుంటపల్లి, గుండువారిపల్లి, చీకిరేవులపల్లి, చినిగానిపల్లి మొత్తం పది పంచాయతీల్లోని తెలుగుదేశం కుటుంబ సభ్యులు జయహో బీసీ సభకు బైక్ ర్యాలీతో స్వాగతం పలకాలని ప్రతి ఒక్కరూ భాగస్వాములై పల్లె రఘునాథరెడ్డి ఆదేశించడం జరిగిందని జిల్లాలోని బీసీ నాయకులు హాజరవుతున్నారని తెలిపారు. అందరూ కలిసికట్టుగా బీసీ సభను విజయవంతం చేయాలని తెలిపారు. అలాగే ఆమడగూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ గోపాల్రెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేసిన ప్రతి ఒక్కరికి మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు జయహో బీసీ ప్రోగ్రాం పెట్టారు. మన పల్లె రఘునాథ్ సార్ ఆదేశాల మేరకు ఇక్కడ లోకల్గా పల్లె రఘునాథ్ ఆదేశాల మేరకు మన అమడగూరు మండలం ఫస్ట్ ఎంచుకున్నారు బీ జయహో బీసీకి. మన పది పంచాయతీల నుంచి బీసీలు అందరూ కలిసి ఈ ప- ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాను.
రఘునాథ్ రెడ్డి సార్ గారు మన బీసీలు ఎక్కువ ఉండాలని చెప్పి ఈ ఫస్ట్ మన మండలం తీసుకున్నారు కాబట్టి మనము కనీ విరిగినంత జనం ఐదు వేల మందితో జనం కలపలాని, బైక్ ర్యాలీ కూడా ఒక నాలుగు వేల మందితో కలపలాని, జనాలు కూడా భారీగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకు ఈడ రంగ రఘునాథ్ రెడ్డి సార్ తరఫున, మన కన్వీనర్ తరఫున, మన పెద్ద ఆయన తరఫున, అందరి తరఫున అందరూ కలిసి రావాలని, ఒకరికొకరు ఏంటి మన సమస్యలు ఉంటే మళ్ళీ వచ్చి మాట్లాడుకుందాం. ఇప్పుడు మాత్రం అందరూ కలిసి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ నమస్కారం.
నియోజకవర్గం అమడగూరు మండలంలో రేపు అనగా పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బుధవారం రోజున జైహో బీసీ ర్యాలీ మరియు భారీ బహిరంగ సభ జరుగును. పది పంచాయతీ మండల వ్యాప్తంగా దాదాపు ఐదు వేల మందితో ఈ జగ జైహో బీసీ బీసీ మీటింగ్ జరుగును. కనుక అమడగూరు మండలం నుంచి పది పంచాయతీల నుంచి అన్ని కులాల బీసీ కులాలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కులాలు మరియు అన్ని అందరూ సహకరించి ఈ జైహో బీసీ మీటింగును బహిరంగ సభను భారీ ర్యాలీని పల్లె రఘునాథ్ రెడ్డి సారు ఆధ్వర్యంలో బీసీ జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ కులాలందరూ బీసీ నాయకులందరూ ఈ సభకు విచ్చేస్తున్నారు. ఈ సభను జైహో బీసీ మీటింగును కనీ విని రీతిలో మొదటగా అమడగూరు మండలంలో ఈ జైహో మీటింగు అమడగూరు మండలంలో ఫస్ట్ స్టార్టింగ్ చేస్తున్నారు. దీన్ని జిల్లా వ్యాప్తంగా మరియు కనీ విని ఎరుగుని రీతిలో అందరూ ఆ, సహకరించి ఈ జయహో బి బీసీ మీటింగుకు మండల వ్యాప్తంగా అందరూ సహకరించవలసిందిగా మండల పార్టీ తరఫున నేను ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మండల ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు జరిగే కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని అందరికీ ఆ, నమస్కరిస్తున్నా.
ఆదేశాల మేరకు జయహో బీసీ
అంజయ్య నమస్తే.
జయహో బీసీ
మళ్ళీ ఫోన్ చేసి మీ క్యాన్సల్ పంపుతా అంటే నేను ఫోన్ ఎత్తలేదు, ఏమని చెప్పేది?
మీటింగు బైక్ ర్యాలీ రేపు పదిహేడు తారీఖున అనౌన్స్ చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు మీరు చెప్తారా, రమ్మని చెప్తారు, క్యాన్సిల్ అయిపోయింది, నేను ఏం చేయాలా?
ఈ మీటింగును బీసీలందరూ, బీసీలు ఒక్కరే కాకుండా మొత్తం అన్ని కులాలు ఏకమై జయహో బీసీ మీటింగును సార్ ఆదేశాల మేరకు జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
నైట్ చెప్పినాము, నైటే చెప్పినాము, క్యాన్సిల్ అయిపోయింది, నాయకులు చెప్పి సరే.